Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోకలి అండ్ మిక్సీతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే వంకాయ అండ్ మామిడికాయ పచ్చడి అండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ వంకాయ మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే అబ్బబ్బబ్బా సూపర్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైకులు చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతాయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను వంకాయ మామిడికాయ పచ్చడి కోసం ఇక్కడ ఐదు మీడియం సైజు వంకాయలు తీసుకున్నాను. ఒకటిన్నర మామిడికాయ తీసుకున్నాను. ఒక వెల్లుల్లి గడ్డని ఒలుచుకొని వెల్లిపాయలు తీసుకున్నానండి. ఆరేడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఒక్కొక్క వంకాయని కట్ చేసుకొని ఇందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. పెద్ద వంకాయలు తీసుకున్నారనుకోండి, పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న కట్ చేసుకొని కూడా ఇలా వంకాయలోకి తీసుకోండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని వెల్లుల్లిని ఇందులోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, అన్ని విధంగా కట్ చేసుకొని వెల్లుల్లిని తీసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లోకి తీసుకుంటూ ఇలా అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. వంకాయ మంచిగా కాలే వరకు ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. పట్టుకారు ఉంటే పట్టుకారుతోనైనా కాల్చుకోండి, లేదంటే ఈ విధంగానైనా కాల్చుకోండి. చూడండి, ఇలా మంచిగా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా కట్ కాల్చుకోవాలండి. మామిడికాయని కూడా ఇదే విధంగా అటు ఇటు తిప్పుతూ చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని పచ్చడి చేసుకున్నారంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. మా ఇంట్లో వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఫస్ట్ భయపడ్డారు నేను కొత్త రెసిపీ చేస్తుంటే, అమ్మో ఎలా ఉంటుందో అని. నెక్స్ట్ తిన్నాక అబ్బా సూపర్ ఉంది అన్నారండి. చూడండి, పచ్చిమిర్చిని కూడా ఇలా ఒక కడాయిలోకి ఆరు వేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. మనం డైరెక్ట్ మంట మీద ఇలా కాల్స్తే ఘాటు ఎక్కువ వస్తుంది కాబట్టి ఇలా కడాయిలో లో టు మీడియం ఫ్లేమ్లో తీసుకొని చూడండి ఈ విధంగా చక్కగా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా కాల్చుకున్న వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క వంకాయ తీసుకుంటూ ఇలా పొట్టు ఒలుచుకోవాలి. చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది, సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా పొట్టు తీసుకున్నాక మీద కాడ ఉంది కదండి, ఈ కాడని ఒక చాక్తో కట్ చేసుకొని తీసుకోవాలి. కాడ తినేవాళ్ళు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు, కాడ తినని వాళ్ళు ఇలా రిమూవ్ చేసేయండి. మామిడికాయని కూడా ఇదే విధంగా పొట్టు రిమూవ్ చేయాలి. ఈ పచ్చిమిర్చిని కూడా మనం పొట్టు తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదండి, అదే గిన్నెలోకి కాల్చుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా ఇలా మామిడికాయ పొట్టును ఒలుచుకోవాలి. చూడండి ఎంత చక్కగా రిమూవ్ అయిపోతుందో. ఈ విధంగా చక్కగా రిమూవ్ చేసుకొని మనం వంకాయ తీసుకున్న గిన్నెలోకి మామిడికాయను కూడా తీసుకోవాలి. మిగతా వంకాయలను అన్నిటిని ఇదే విధంగా పొట్టు ఒలుచుకొని తీసుకోవాలి.
చూడండి, అన్నిటినీ ఈ విధంగా పొట్టు ఒలుచుకున్నాక మామిడికాయని తీసుకొని ఇలా చాక్తో కట్ చేసుకోవాలండి. చాలా చక్కగా ఉడికింది మామిడికాయ. చూడండి, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది కదా. ఇలా చక్కగా కట్ చేసుకొని ఇదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మిగతా హాఫ్ని కూడా ఇదే విధంగా పిక్కకి ఏం లేకుండా ఇలా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజు మామిడికాయలను ఒకటిన్నర తీసుకొని ఇలా కాల్చుకొని ఇలా గుజ్జు తీసుకున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చూడండి, ఇలా షార్ప్గా ఉన్న గ్లాస్ తీసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లాస్తో దంచుకుంటే మనం సేమ్ రోక్లీలో చేసుకునే పచ్చడిలాగే ఉంటుంది. యాక్చువల్లీ ఈ టిప్పు మా మమ్మీదండి. మా మమ్మీ కూడా ఎక్కడన్నా ఎక్కడికైనా వెళ్తే రోక్లీ లేకుంటే ఇలా గ్లాస్తో చేస్తుంది. మా మమ్మీ టిప్పు నేను యూజ్ చేశాను, చాలా సూపర్గా ఉంది. చూడండి, మనం సేమ్ రోక్లీలో దంచుకున్నట్టే ఉంది కదా. చూడండి, కచ్చపచ్చ మంచిగా ఉంది. ఈ విధంగా దంచుకున్న ఈ వంకాయ మామిడికాయ పచ్చడిని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని చించుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఇందులోనే ఒక చిన్న ఆనియన్ని చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్న కట్ చేసుకొని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం ఇందాక దంచుకున్న మామిడికాయ వంకాయ గుజ్జుని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ కొత్త వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అబ్బా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చాలా దగ్గరలో ఉందండి మానిటేషన్కి, జస్ట్ ఒక ఎయిట్ హండ్రెడ్ వాచ్ టైం వస్తే సరిపోతుంది. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మానిటేషన్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. గడియ రికం లేదు గవరాకలు లేదు అన్నట్టు ఉందండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, చాలా కష్టపడుతున్నా కానీ లాభం లేదండి. త్రీ ఇయర్స్ నుండి కష్టపడుతున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో మామిడికాయ వంకాయ పచ్చడి రెడీ. ఫస్ట్ టైం అన్న అద్దిరిపోయిందండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి అబ్బా, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే ఉంటుందబ్బా, పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి కూడా సూపర్ టేస్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకునే ఈ కొత్త రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.